news arrival seven ఛానల్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలం తెల్లబాడు పంచాయతీ నల్లబోతుల వారి పాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ తల్లి మూడవ వార్షికోత్సవ సందర్భంగా అంగరంగ వైభవంగా కుంకుమ పూజ, పొంగళ్ళు, పురోహితుల వేద మంత్రాలతో వార్షికోత్సవ కార్యక్రమం గ్రామ ప్రజలు సుదూర ప్రాంతాల నుండి వచ్చి వారి వారి మొక్కులు తీర్చుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు శ్రీనివాసరావు, సుబ్బారావు, రామయ్య, పెద్ద సుబ్బారావు, నరసింహారావు, వెంకటేశ్వర్లు, ఉమ్మడి వెంకటేశ్వర్లు, పత్తి గోవిందరావు వారి ఆధ్వర్యంలో ఎటువంటి లోటు లేకుండా గ్రామ ప్రజల సహకారంతో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా తెల్లవారుజామున ఐదు గంటల నుండి ప్రత్యేక పూజలతో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో కాయ కర్పూరం, కుంకుమ పూజ, పొంగళ్ళు, అమ్మవారికి నూతన వస్త్రాలు సమర్పించి మేళతాళాలతో మంగళ వాద్యాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
గత సంవత్సరం మన నల్లబోతులపాలెం గ్రామ భక్తులకు, భక్త మహాశయులకు, పెద్దలకు, చిన్నలకు భగవంతుని తరపున మన ఆశీర్వచనం తెలియజేస్తూ, గత మూడు సంవత్సరములుగా మన గ్రామంలో పోలేరమ్మ గుడి లేదు కాబట్టి అందరూ కూడా చందాలు వేసుకొని అనుకోండి, గ్రామంలో ఏకంగా ఉండి మన గ్రామంలో పోలేరమ్మ దేవస్థానం ఇదివరకు చిన్నగా విగ్రహాలుగా ఉండేవి. ఆ వాటిని మనం ఏదో పూజా పునస్కారం చేసుకుంటుండే వాళ్ళం. సరే, దినదినవృద్ధిగా అందరూ ఏదో నాలుగు రూపాయలు పిల్లకాయలు సంపాదించుకోవడము, తర్వాత దాతృత్వం చేత అందరి సహకారం చేత మనం గుడి కొత్త గుడి నిర్మించుకొని ఈ సంవత్సరానికి మూడో సంవత్సరం జరుగుతుంది కాబట్టి అట్లనే మనం ఉదయం ఉదయం పూట పొద్దున్నే ఉదయం తొమ్మిది గంటలకు మంగళ వాయిద్యాలతో ప్రారంభం చేసి పది గంటలకు విఘ్నేశ్వర పూజ, అంటే మన గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వినాయకుని చేశాము. తర్వాత నవగ్రహ మండపారాధన. ఆ మండపారాధన ఎందుకు చేశామయ్యా అంటే మన నవగ్రహాలు మన అంటే ఆ గ్రహ అంటే ఒక గ్రహం చేత మన గ్రామంలో చీడాపీడ లేకుండా సకాలంలో వర్షాలు పడాలని, సకాలంలో పాడి పంటలు అభివృద్ధి ఉండాలని, తర్వాత ఈ పశువులు సమృద్ధిగా ఉండాలని చెప్పి, అంటే పశువు నష్టం లేకుండా ఆ అమ్మ అంటే ఈ యొక్క అమ్మవారు గ్రామ దేవత కాబట్టి ఆ గ్రామ దేవతను మనం కొలిచినట్లయితే మన పిల్లకాయలు బాగా చదువుకుంటారు. మనం చేసే వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగము ఏదైతే నమ్ముకొని మనం చేస్తున్నామో ఆ అమ్మవారి దయ వల్ల ఆటంకాలు లేకుండా లక్షణంగా మనకు మన పిల్లలు కానీ మన వాళ్ళు మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో కానీ ఆటంకాలు లేకుండా అన్ని సకాలంలో బాగా ఉండాలని చెప్పి మనం నమస్కారం చేసుకొని ఈ కార్యక్రమం చేశాం. తర్వాత ఆడవాళ్ళ చేత అంటే సువాసనలు అంటారు మామూలుగా, అది సంస్కృత భాషలో. ఈ యొక్క అంద ఆడవాళ్ళని కూర్చోబెట్టి పెళ్లికి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, తర్వాత పిల్లల చేత మనం కుంకుమ పూజ చేయించాం. ఈ కుంకుమ పూజ ఎందుకు చేయించామంటే అమ్మవారికి శివార్చన ప్రీతాయ నమః అని చెప్పి అమ్మవారి కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం. కాబట్టి అందరిని ఇప్పుడు కనీసము వంద మంది నూట యాభై మంది కూర్చున్నారు. ఒక్కసారి మనం చేశామంటే వెయ్యి నామాలు చెప్తాం. వంద మందికి వంద వేలు లక్ష దాదాపు అవుతుంది. ఈ కుంకుమ పూజ చేసి ఆ కుంకుమ మనము ప్రతిరోజు కూడా ఒక డబ్బాలో కానీ ఒక భరణిలో కానీ పెట్టుకొని స్నానం చేసిన తర్వాత మనం ఆడవాళ్ళు పెట్టుకోవడం చాలా మంచిది. తర్వాత పిల్లలంతా కూడా స్కూళ్ళకి పోతుంటారు కాబట్టి దారిలో ఏదైనా తొక్కుడు సంబంధం వచ్చినా, గాలిచేష్ట అయినా, బాగున్నా బాగలేకపోయినా, జ్వరం వచ్చినా భయపడ్డా ఆ కుంకుమలో అమ్మవారి కుంకుమ పెట్టుకున్నట్లయితే మన పిల్లలు బాగా చదువుకుంటారు. సకాలంలో ముందు ఏంటంటే పరీక్ష పోయినప్పుడు జ్ఞాపకం వస్తుంది, అమ్మవారి జ్ఞాపకం చేస్తుందయ్యా ఈ ఈ జవాబు రాయరా నాయన అన్నట్లుగా. అట్లనే మనం చేసే వాటికి కూడా పెళ్లి కాని పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళు కూడా సకాలంలో బాగా ఉద్యోగాలు రావడం కానీ, పెళ్లిళ్ళు కావడం కానీ, తర్వాత అన్ని రకాలు కూడా అమ్మవారి దయ వల్ల మన గ్రామం సుభిక్షంగా ఉండాలా, సకాల వర్షాలు పడవాలా, పైర్లు పంటలు బాగా ఎక్కి రావాలని చెప్పి అందరూ నమస్కారం చేసుకొని ఈ రోజున మనం మూడో సంవత్సరం, ఇవాళ మూడు అయిపోయి రేపటి నాలుగో సంవత్సరం వస్తుంది కాబట్టి అందరూ కూడా అమ్మవారి మర్చిపోకుండా, అంటే ఈ రోజు రావడం గొప్ప కాదు, ప్రతిరోజు కూడా మనం అట్లా చేనుకు పోతుంటాం, ఒకసారి దండం పెట్టుకుని పోయినట్లయితే అమ్మవారు మనకు కాపాడుతుంది. మనం ఊరికి పోతుంటాం, అక్కడ రాముల వారి గుడి ఉంది, ఆ రా ప్రతి వాళ్ళు వచ్చేసి ఆ గుడిలో దండం పెట్టుకొని దక్షిణంగా పోయినట్లయితే మీ కార్యక్రమం బ్రహ్మాండంగా అమ్మవారి దయ వల్ల, ఆ రాముల వారి దయ వల్ల, ఆ కాటన్ రాజు దయ వల్ల అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవద్ నమస్కారం చేసుకుని మీకు వేద ఆశీర్వచనం చేస్తూ ఓం నమో నందేవాయుధం మే సవనస్య మానౌ దివి దేవా వసవో దీర్ఘమాయు. అమ్మవారి దేవులు అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ నేను ఇంతవరకు వినిపించుకుంటున్నాను సార్.